హరే కృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ మనం రోజువారీ జీవితంలో మనోస్థితిలో ఎటువంటి సాధన చేయాలి అన్నది మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఆ తెలుసుకునే ప్రయత్నంలోనే ఈరోజు 7వ అధ్యాయం 29వ శ్లోక చెప్పుకోబోతున్నాం. జ్ఞాన విజ్ఞాన యోగం. అసలు పరమాత్ముడు అంటే ఏంటి, ఆ పరమాత్మని ఎలా తెలుసుకోవాలి, ఎలాంటి వారు తెలుసుకోగలుగుతారు, ఎలాంటి వారు తెలుసుకోలేరు, ఏ స్థితిలో వారు తెలుసుకోగలుగుతారు, తెలుసుకున్న వారు ఏమేమి పొందుతారు, అలాగే కోరికలు ఉండొచ్చా ఉండకూడదా, కోరికలు ఉంటే ఎలా తీర్చుకోవాలి, ఇలాంటివి అనేక విషయాలు మనకి ఈ అధ్యాయంలో చెప్పారు. ఈ 29వ శ్లోకాలో ఏం చెప్పబోతున్నారో విశ్లేషించుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ. జరామరణ మోక్షాయ మామాశ్రిత్య యతంతి తే బ్రహ్మ తద్విదు కృత్స్నం అధ్యాత్మం కర్మ చాఖిలం. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారు? ముసలితనం నుండి మృత్యువు నుండి విముక్తిని పొందుటకై యత్నించు బుద్ధివంతులు భక్తి యోగంతో నన్ను ఆశ్రయించును. దివ్య కర్మల గురించి సమగ్రముగా నెరింగి ఉండుటయే యథార్థముగా వారు బ్రహ్మస్వరూపులై ఉన్నారు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ మనం అంతకుముందు శ్లోక ఒకసారి గుర్తు చేసుకోవాలి. చతుర్విధ భక్తులుంటారు అని చెప్పారు, అవునా? ఇక్కడ ఏం చెప్తున్నారు పరమాత్ముడు అంటే ఈ నలుగురిలోనూ కూడా ఏ ఒక్కరు మాత్రమే ఉంటారట పరమాత్ముని పరిపూర్ణంగా తెలుసుకోవాలని. అంటే సర్వత్రా దైవమే, ఏ జరిగినా దైవమే, దైవమే సర్వము అని అనుకునే వాళ్ళు ఏ ఒక్కరు ఉంటారు. వాళ్ళు మాత్రమే జన్మ మృత్యు అనే దాన్ని దాటడానికి ప్రయత్నం చేస్తారు. అంటే పుట్టుక అనేది మరణం అనేది లేకుండా ఉంటుందా? ఉంటుంది. ఇది లాజిక్ గా ఎవరైనా అడిగారు అనుకోండి, ఎవరు చెప్పలేరు. కొన్నిసార్లు మనం లాజిక్ గా అన్నిటికీ ఆన్సర్ చేయలేం, అవునా? ఎందుకు ఆన్సర్ చేయలేమంటే మీ విషయమే చూడండి. అప్పుడే భోజనం చేస్తారు, కడుపు నిండా నిండింది, అంతా బానే ఉంది. మళ్ళీ ఇంకొక పదార్థం చూసినప్పుడు ఎందుకు తినాలనిపిస్తుంది? చాలా మంది అదే కదా, ఎందుకు తినాలనిపిస్తుంది అంటే నాకు తినాలనిపిస్తుంది. ఎందుకు? కారణం ఏమన్నా చెప్పగలుగుతారా?
చెప్పలేరు. సో కొన్నిటికి ఏంటి అంటే ఆ మనస్సులో ఉన్న మాలిన్యాలను బట్టి మన ఆలోచనలు ఉంటాయి. మనకు ఎదురైన అనుభవాలను బట్టి మన ఆలోచనలు ఉంటాయి. ఇప్పుడు మనం పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగా ఉందని మనకు చెప్తూ ఉంటారు. అంటే ఏంటి, వాడి దృష్టిలో చూసామనుకో లోకమంతా తప్పు చేసినట్టే కనిపిస్తూ ఉంటుంది. వాడికి 2-3 తప్పుడు అనుభవాలు వచ్చాయనుకో, మూడోది కూడా తప్పు, మంచి వచ్చిన అనుభవం తప్పుయే అనిపిస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలా అంటే వాస్తవంగా నువ్వు ఎప్పుడు కూడా పరమాత్మ తత్వంలోనే చూడాలి. అప్పుడు మాత్రమే జన్మ మృత్యు అనేది దాటుతాం. ఎవరు నీకు ఆధారం? కృష్ణ. ఏం జరుగుతోంది నీ జీవితంలో? కృష్ణుని దయ వల్ల. అప్పుడు ఇక్కడ చాలా మంది నువ్వేం చేస్తున్నావు, నువ్వు పని చేస్తూనే ఉన్నావు కదా, you are doing your karma. But ఆ కర్మ ఎలా ఎటువంటి ఫలితాన్ని ఇస్తోందన్నది ఆయన చూసుకుంటాడు. నీ పని నువ్వు చేస్తున్నావు కదా, నువ్వు వండుకోకుండానే నువ్వు అన్నం తినగలుగుతున్నావా? నువ్వు ఉద్యోగం చేయకుండానే నీకు డబ్బులు ఇస్తూ ఉన్నాయా? నువ్వు ఆలోచన చేయకుండానే నీ ఆలోచనలు నిన్ను బాధ పెడుతూ ఉన్నాయా? So everything you are doing it. నీ కర్మ నువ్వు చేస్తూనే ఉన్నావు. బట్ ఈ కర్మ చేయడానికి వెనక కాయా కారణం ఒకటి ఉంది. సో అందువల్లే ఈ జీవితంలో ఇలా జరుగుతుంది అని నమ్మి దైవం ఉన్నాడు అని భక్తితో కనుక విశ్వసించగలిగిన వాడు పరమాత్మ తత్వాన్ని పూర్తిగా తెలుసుకోగలుగుతాడు. ఇక్కడ రెండు విషయాలని విడతీసి చూసుకోవాలి. మామూలుగా భౌతిక జ్ఞానం బాగా రెండు కాదు మూడు చెప్పుకోవాలండోయ్. భౌతిక జ్ఞానం అంటే ఈ ప్రపంచంలో బతకడానికి కావలసిన సుఖము, అలాగే భోగము, ధనము, కీర్తి, సంసారము, ఇలా అనేక విషయాలు ఉంటాయి. వీటి గురించి తెలుసుకోవడం. రెండోది ఆత్మజ్ఞానం, నిన్ను నువ్వు తెలుసుకోవడం. అసలు నువ్వెవరివి, నువ్వు ఎలా ఉన్నావు, నీ మనసులో ఎటువంటి ఆలోచన స్థితులు ఉన్నాయి, నీ మాలిన్యాలు ఏంటి, నీలో ఉన్న స్వచ్ఛమైన గుణాలు ఏంటి, అసలు నువ్వు ఎక్కడి నుండి వచ్చావు, నువ్వు అహం బ్రహ్మాస్మి అంటున్నారు కదా, అంటే నువ్వే దైవం అంటున్నారు కదా, మరి నువ్వే దైవం అయినప్పుడు దైవంలా ఎందుకు ఉండలేకపోతున్నావు? దైవానికి కూడా కోపం ఉందా? దైవానికి కూడా ఆవేశం ఉందా? దైవానికి కూడా ఆకలి ఉందా? ఉంటే మరి నా ఆకలికి దైవం ఆకలికి ఏంటి తేడా? నా కోపానికి దైవం యొక్క కోపానికి ఏంటి తేడా? అసలు నేను ఏ స్థితిలో ఉండాలి? నా యొక్క జన్మల్లో నేను ఎటువంటి వాసనలు తీసుకువస్తున్నాను? నాలో ఎటువంటి సంస్కారాలు ఉన్నాయి? అసలు నేను ఆత్మస్వరూపాన్ని అయితే దేహాన్ని ఎందుకు ధరించి ఉన్నాను? ఈ దేహం ద్వారా నేను ఏం చేస్తున్నాను? ఏం నేర్చుకోవాలనుకుంటున్నాను? నేర్చుకున్నది సరి అయినదైనా లేదా ఇంకా నేర్చుకోవాలా? అసలు స్త్రీగా ఎందుకు పుడుతున్నాం? పురుషునిగా ఎందుకు పుడుతున్నాం? ఈ స్త్రీ పురుషుల యొక్క తత్వం ఏంటి? ఈ విశ్వం యొక్క తత్వం ఏంటి? ఈ విశ్వంలో నేను అంటున్నాను, అప్పుడు ఆ విశ్వం నాలో ఉన్నప్పుడు మరి నేను విశ్వం నుండి ఎందుకు కోరుకుంటున్నాను? ఇలాంటి అనేక ప్రశ్నలు ఆత్మజ్ఞానంలో నువ్వు పొందుతావు. ప్రశ్నలకి సమాధానం ఇన్ the sense. ఈ ప్రశ్నలన్నీ మీకు ఉంటాయి. వాటి సమాధానం నువ్వు ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోగా తెలుసుకోగా నువ్వు వీటన్నిటికీ నీకు ఆన్సర్స్ వస్తాయి. అంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, రజోగుణంలో ఉన్నావా, సత్వగుణంలో ఉన్నావా, లేకపోతే తమో గుణంలో ఉన్నావా, ఈ గుణాల్లో ఏ గుణం నిన్ను ఎక్కువ ప్రభావితం చేస్తుంది, ఎటువంటి స్థితిగతుల్లో నువ్వు అనుభవిస్తూ ఉన్నావు, అసలు నువ్వు ఎటువంటి కర్మను చేస్తూ ఉన్నావు, ఎటువంటి కర్మ చెయ్యాలి, మరి కర్మ ఫలితాన్ని అనుభవించేటప్పుడు ఎందుకు కష్టపడుతున్నావు, ఇవన్నీ నీకు ఆత్మజ్ఞానంలో తెలుస్తాయి. ఇది సముద్రంలో ఒక నీటి బొట్టు లాంటిదట. మరి దీనికన్నా ఇంకొకటి జ్ఞానం ఏదైనా ఉందంటే బ్రహ్మ జ్ఞానం, బ్రహ్మ విద్య అంటాం. దైవం గురించి తెలుసుకోవడం. నీ గురించే నీకు తెలియదు, ఇక దైవం గురించి ఏం తెలుస్తుంది చెప్పండి? నువ్వే ఎప్పుడు ఎలా ఉంటావో నీకు తెలీదు, నీకే నమ్మకం ఉండదు, లేదా నువ్వు చేసే పనికి నీకు ఏమంటారు కోఆర్డినేషన్ ఉండదు, ఇష్టం లేకపోయినా నీ జీవితం పట్ల నీకే అవగాహన లేదు. ఇక దైవం గురించి, దైవం చేసే పనుల గురించి ఎలా తెలుస్తాయి చెప్పండి? ఇక్కడ ఒక విషయం చెప్తాను చూడండి. చాలా మంది దైవాన్ని నమ్మేవాళ్ళు నా జీవితంలో కేవలం దైవం వల్లే జరుగుతూ ఉన్నాయి, కష్టం వచ్చినా దైవం ఉన్నాడు, నష్టం వచ్చినా దైవం ఉన్నాడు అని నమ్ముతాం. కొందరు అంటారు దైవం ఉంటాడు కానీ కష్టం నష్టం అనేది నీ వల్లే వస్తాయి అని అంటారు. ఈ రెండు మనకి విన్నప్పుడు ఎలా అనిపిస్తుంది? రెండు కరెక్ట్ గానే అనిపిస్తుంటాయి. ఒకప్పుడు దైవం ఉన్నాడంటాం, ఒకప్పుడు నేను చేయడం వల్లే నాకు ఇవన్నీ జరిగాయి అని అనుకుంటాం. బట్ బేసికల్లీ నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, నువ్వు కష్టం వచ్చినా నష్టం వచ్చినా దైవం ఉన్నాడు అని స్థిరంగా భావన చేయడం నిజమైన భక్తి. ఆ భావం రావడానికి నువ్వు చాలా సంవత్సరాలు పడుతుంది, చాలా సంవత్సరాలు పడుతుంది. కానీ నేను అనేది నేనున్నాను అని నీకు తెలియడానికి, నీ మీద నువ్వు విశ్వాసం చూపించుకోవడానికి, నువ్వు చేస్తేనే సర్వం జరుగుతుంది అని అనడానికి ఎన్నో సంవత్సరాలు పట్టదు. ఎందుకని? నేను అనే స్పృహ నీలో ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. దైవం అనే స్పృహ నీలో చాలా తక్కువ ఉంటుంది కాబట్టి దైవం పట్ల నీకు పూర్తి విశ్వాసం రాదు. కానీ నేను అనే స్పృహ నీలో ఎప్పుడూ ఉంటుంది. నీ కళ్ళతో నిన్ను నువ్వు చూసుకోగలుగుతావు, నువ్వే ఆలోచిస్తున్నావు అనుకుంటావు, ఇవన్నీ చేస్తూ ఉంటావు. కాబట్టి నీకు అలా అనిపిస్తూ ఉంటుంది.
కానీ నిజమైన భక్తుడు ఎట్టి పరిస్థితుల్లోనూ దైవం ఉన్నాడనే నమ్ముతాడు. ఆయన వల్లే జీవితంలో ఇవన్నీ జరుగుతున్నాయి అని నమ్ముతాడు. నమ్మినప్పుడు మన జీవితంలో చాలా జరుగుతాయి. స్టిల్ దైవం ఉన్నాడు. ఎందుకు జరుగుతున్నాయి? కర్మఫలం. ఎప్పుడో ఏదో చేసి ఉంటాం, లేదా ఇప్పుడు సరిగా చేసి ఉండకపోవచ్చు. సో what, అందరికీ అన్నీ బాగా చేయడం రాదే, అందరికీ అన్నీ బాగా చేయడం రాదు కాబట్టి ఇది బాగా చేయలేకపోవచ్చు. అంత మాత్రాన మనం బాధపడాల్సిన అవసరం లేదు కదా, అంత మాత్రాన దైవం లేదనుకోకూడదు కదా. So believe in God కంప్లీట్గా భక్తి విశ్వాసం, దాన్నే శ్రద్ధ సబూరి అంటాడు సాయినాథుడు. కంప్లీట్గా కృష్ణుడున్నాడు అని నమ్మి మనం చేయాల్సిన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అప్పుడు ఎలా సహాయం చేస్తాడంటే సరి అయిన నిర్ణయం తీసుకోవడానికి సహాయం చేస్తాడు, సరి అయిన పని చేయడానికి నీకు సహాయం చేస్తాడు, సరి అయిన మార్గంలో వెళ్ళడానికి నీకు సహాయం చేస్తాడు, సరి అయిన మార్గదర్శకత్వం పొందడానికి నీకు అటువంటి వ్యక్తులను పరిచయం చేస్తూ ఉంటాడు. అన్నీ కూడా ఉత్తమమైన స్థితిలో ప్రయాణం చేయడానికి ప్రకృతి ద్వారా నీకు సహాయం చేస్తూ ఉంటాడు. అప్పుడు అడగచ్చు, నా ముందుకు నాకులాగా ఒక రూపం వేసుకుని రావచ్చు కదా అని. మనిషి దైవం రూపంతో వస్తే దైవం అని నమ్మడు. బాగా గుర్తుపెట్టుకోండి. ప్రపంచాన్ని ఒకసారి స్టడీ చేయండి. మాయలు మీరు దైవాన్ని చూపించగలరా అంటే ఆ చూపించగలనని ఏమైనా నాలుగు సిద్ధులు చూపిస్తే ఓ వీళ్ళ దగ్గర శక్తి ఉంది అని నమ్ముతారు. అంతేగాని తలదించుకుని కృష్ణ కృష్ణ అనుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కృష్ణ శక్తి ఉంది అని నమ్ముతారా? శక్తిని ప్రదర్శిస్తేనే నమ్ముతారు. అలాంటప్పుడు మనిషి యొక్క శక్తిని ప్రదర్శిస్తేనే నమ్ముతున్నప్పుడు దైవం యొక్క శక్తి ప్రదర్శిస్తే నువ్వు చూడటానికి ఉండగలవా? ఉండలేవు. ఒకవేళ ఆ దైవమే మానవ రూపంలో వస్తే నువ్వు నమ్ము. కాబట్టి ముందు నమ్మకాన్ని కలిగి ఉండు, విశ్వాసాన్ని కలిగి ఉండు. ఆ విశ్వాసం దృఢంగా ఉంటే ఎప్పటికైనా సరే అది సరి అయిన మార్గంలో నిన్ను నడిపిస్తుంది.
ఇది తెలుసుకొని మనం ప్రయాణం చేయాలి. అందుకని ఎవరైతే నిజంగా జన్మ మృత్యు జరా వ్యాధి బయటపడాలి అంటారో భౌతిక జ్ఞానాన్ని దాటి, ఆత్మ జ్ఞానాన్ని దాటి బ్రహ్మ జ్ఞానాన్ని, అసలు దైవం అంటే ఏంటి, అసలు దైవం ఏం చేస్తారు, దైవం యొక్క స్థితిగతులు ఏంటి, రాముడుగా ఎందుకు పుట్టాడు, కృష్ణుడుగా ఎందుకు పుట్టాడు, నరసింహ అవతారంగా ఎందుకు పుట్టాడు, లేకపోతే అవధూత అవతారం ఏంటి, దత్తావతారం ఏంటి, లేదో అనుకుంటే అమ్మవారిలో ఇన్ని రకాల పేర్లు ఎందుకు ఉన్నాయి, ఇవన్నీ నీకు తెలుస్తాయి. ఒక చైతన్యం అనేక రూపాలలో ఎలా నిన్ను కాపాడుతూ ఉంటుందో నీకు అర్థమవుతూ ఉంటుంది. ఇవన్నీ అర్థం చేసుకోవడానికి ముందు నిన్ను నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు మాత్రమే దైవాన్ని తెలుసుకోగలుగుతామంట. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారు మీకు, సంపూర్ణమైన ఆ దైవతత్వాన్ని తెలుసుకోవాలంటే పూర్తి ఆధ్యాత్మిక ప్రయాణం చెయ్యాలి, ఆత్మతత్వంలో ప్రయాణం చెయ్యాలి. కంప్లీట్ గా ప్రతి క్షణం అదే స్థితిలో ఉండాలి. నేను కొంచెం సేపు దైవం, కొంచెం సేపు నార్మల్ లైఫ్ ని లీడ్ చేస్తున్నాను అంటే నీకు ఇంకా టైం పడుతుంది కంప్లీట్ గా ఆ మార్గంలోకి వెళ్ళడానికి. మేము అందరూ వెళ్ళాలి అంటే అప్పుడు సృష్టి సాగదు కదండి. అందరూ వెళ్ళాలి అనుకున్నా వెళ్ళలేరు. అందరికీ ఐఐటీల్లో సీట్లు కావాలి అనుకుంటారు, అందరికీ వస్తున్నాయా చెప్పండి? అందరూ ధనవంతులు అవ్వాలి అనుకుంటున్నారు, అందరూ అవుతున్నారా? ఎవరికి కోరికలు లేవు, కానీ అన్ని కోరికలు తీరుతున్నాయా? తీరట్లేదు. అలానే ఇది కూడా అందరూ పరిపూర్ణమైన ఆధ్యాత్మిక స్థితిలో భక్తి మార్గంలోకి రావాలి అనుకోవడం సహజమే, కానీ అందరూ రాగలుగుతారా? అది వారి యొక్క కర్మను బట్టి ఆధారపడి ఉంటుంది అని ఇక్కడ క్లియర్ గా చేస్తున్నారు. కాబట్టి విశ్వాసం లేని భక్తి ఎప్పటికీ పరమాత్మని తెలుసుకోలేదు. నిన్ను నువ్వే తెలుసుకోలేవు, ఇక పరమాత్మని ఏం తెలుసుకోగలుగుతాం? కాబట్టి ముందు విశ్వాసాన్ని కలిగి ఉండు. నువ్వు ఈ ముక్తిని కావాలి అనుకుంటే ముందు విశ్వాసాన్ని కలిగి ఉండు అని చెప్పి ఈ శ్లోకంలో తెలియజేస్తూ ఉన్నారు. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.